Hi, hello, నమస్తే, welcome to Mana nine T V latest news. ఈరోజు మన ముందు పొలిటికల్ అనలిస్ట్ ఉదయ సింహారెడ్డి ఉన్నాడు. ఒక్కసారి భారతీయ జనతా పార్టీ గురించి అండ్ బీఆర్ఎస్ గురించి, కాంగ్రెస్ గురించి కొంచెం విశ్లేషణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి సార్, ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంటే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ బై ఎలక్షన్స్లో ఓరాఓరిగా Congress party and B R S party, Bharatiya Janata party ఈ మూడు పార్టీలు చాలా జోరుగా డీజేలు పెట్టుకొని యమాయమిలుగా ఎవరు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అనే ఆందోళన పడుతూ గెలుపు ఎవరిది అనేది చెప్పాలి మీరు.
వాస్తవానికి ఎక్కడైతే అధికారాలు ఉన్న పార్టీ ఉంటుందో అధికార పార్టీ పక్షానికి మ్యాక్సిమం గెలుపు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అధికార పక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న పార్టీకే గెలుపు ఎక్కువ అవకాశాలు ఉండేటి అవకాశాలు అనేది ఇప్పుడు అధికార పార్టీలు ఏమున్నదండి, కాంగ్రెస్. కాంగ్రెస్కే గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువ ఉండాలి వాస్తవానికి. కానీ ప్రజలు ఆలోచన చేస్తున్న పరిస్థితి అంటే పూర్తి స్థాయిలో పరిపాలన ఆలోచన చేసి జూబ్లీ హిల్స్ వేదికగా, ఓకే, అంటే ఇది రాజధానిలో ఉంది ఒకటి, ఇంకోటి సీఎం గారి నియోజకవర్గంలో ఉంది, ఆయన రెసిడెన్సీ ఉంటున్న నియోజకవర్గంలో ఉంది జూబ్లీ హిల్స్.
ఓకే, ఓకే,
అండ్ రెండోది అక్కడ ఇంతకు ముందు జరిగిన ఎలక్షన్లు పరిణామాలను అన్ని ఇది చేసుకొని రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన అవగాహనలోకి చేసుకొని ప్రజలందరూ కూడా మీరు ఏదైతే ప్రశ్న వేసినారో ప్రజలందరూ కూడా అదే మాదిరిగా జూబ్లీ హిల్స్ ప్రజలు ఏ రకంగా తీర్పునిస్తారు, ఏ రకంగా ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అనే అవకాశం మీద ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. కానీ యాజ్ ఏ అనలిస్ట్ గా నేను చెప్పేది ఏంటంటే, ప్రజాప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి వచ్చిన మన కాంగ్రెస్ పార్టీ దాని పద్ధతి, దాని తీరు, అది ఇంతకుముందు ఇచ్చిన వా వాగ్దానాలు దాన్ని ఏ రకంగా వీళ్ళు నెరవేరుస్తున్నారనే ఒక గవర్నెన్స్ ఇవన్నీ అనలైజ్ చేసుకొని ప్రజలు ఎవరికి వెళ్ళి ఉంటారనేది చాలా క్లిస్టర్ క్లియర్గా మీడియాలో తెలిసిపోతుంది. ఒక మన ఛానల్ కాదు కదా, T V nine, T V five, E T V, N T V, R T V, E T V, పక్కిన టీవీ, ముందర టీవీ, అన్ని టీవీ అన్ని టీవీలు కూడా ఘంటాపదంగా రేవంత్ రెడ్డి గారు ఎటువంటి పరిపాలన చేస్తున్నారు, ఇచ్చిన వాగ్దానాలను ఏ రకంగా నెరవేరుస్తున్నారు, ఆయన ఆయనకు జరిగిన అన్యాయం ఎక్కడ జరిగింది, ఆ అన్యాయం మీద ఏ రకంగా పోరాటం చేస్తున్నాడు, ఓకే, ఈ రకం ఆయన పర్సనల్ గా అయితేనేమి, గవర్నెన్స్ పరంగా అయితేనేమి, పబ్లిక్ పరంగా అయితేనేమి, ఆడ అధిష్టానం ఉంది కదా, సోనియా గాంధీ అయితేనేమి, రాహుల్ గాంధీ అయితేనేమి, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని పరిపాలన ఎట్లా జరుగుతా ఉన్నది అనేది ఆలోచన చేసి ఈరోజు ఈ ముగ్గురికి కూడా పట్టం కట్టబోతా ఉన్నారు.
కరెక్టే కరెక్టే. ఒక్క నిమిషం, ఒక్క
సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉంది. బీజేపీని గెలిపిస్తే ఏ రకమైన రిజల్ట్స్ వస్తాయి, బీజేపీని గెలిపిస్తే ఏ రకమైన డెవలప్మెంట్ వస్తుంది, బీజేపీని గెలిపిస్తే ఏ రకమైన మూమెంట్ ఇస్తారు అనేది వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే బీజేపీ అధ్యక్షుడు రామచందర్ రావు గారు, రామచందర్ రావు గారు ఆయన సుడిగాలి పర్యటన చేస్తా ఉన్నారు రాష్ట్రం మొత్తం కూడా. మొన్న మా సూర్యాపేట జిల్లాకి ఇట్లా వచ్చినారు. ఎస్ అండి, what's wrong in that? Suryapet జిల్లాకు వచ్చినారు. బీజేపీ తరపున ఎక్కడెక్కడైతే అంటే ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో, ప్రస్తుత గవర్నమెంట్ ఎటువంటి సమస్యలను విస్మరిస్తుందో వాటన్నిటి మీద గొంతెత్తి మాట్లాడుతున్న బీజేపీ అధ్యక్షులు ఉన్నారు రామచంద్రరావు గారు. ఇక్కడ చూస్తే మా నియోజకవర్గం ఉన్నది, ఇక్కడ మన హుజూర్నగర్ అంటే సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు. ఓకే, చెల్లా శ్రీలతారెడ్డి గారు. చెల్లా శ్రీలతారెడ్డి గారు she is doing a tremendous job. Okay, తను కూడా ఒక విస్తృత పోరాటం చేస్తుంది. అధికారంలో లేరు వీళ్ళు, కానీ అధికారంలో లేకపోయినా ప్రజల సమస్య పట్ల ఒక విస్తృతమైన పోరాటం చేస్తా, ఒక విస్తృతంగా తిరుగుతా ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకుపోయి వాళ్ళ పార్టీ అధ్యక్షుల నుంచి తీసుకుపోయి కొట్లాడి మా నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తున్న పని దానికంటే కూడా చెల్లా శ్రీలతారెడ్డి గారు చేస్తున్న పని మెరుగ్గా ఉన్నదనేది కూడా ఆడ జనం చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా ఈరోజు జూబ్లీ హిల్స్ లో పరిస్థితి తీసుకుంటే దీపక్ గారు ఆల్రెడీ ఇంతకుముందు చేశారు, దీపక్ రెడ్డి గారు పోటీ చేశారు.
సరే సార్, ఒక్క నిమిషం వినండి.
ఒక నన్ను చెప్పనియాలా మీరు? దీపక్ గారు ఇంతకుముందు పోటీ చేసినారు, ఓట్లు చూస్తేనేమో పరిస్థితి బాగాలేదు, కానీ బీజేపీ పార్టీ కొట్లాడే పరిస్థితి చూస్తే దీపక్ గారికి కూడా అవకాశం ఉండాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళిద్దరూ టైలో ఉన్నారు. ఇతను ముందుకు వచ్చారు మన దీపక్ గారు. దీపక్ గారికి ఏం చెప్తున్నారు? రాష్ట్ర ప్రజలని దృష్టిలో పెట్టుకొని ఓటేయండి, రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఓటేయండి అని చెప్పేసి దీపక్ గారి గురించి మాట్లాడుతున్నారు. ఒక్క అంటే నేను సూర్యాపేట జిల్లా నుంచి వచ్చిన కాబట్టి మా నాయకుల గురించి చెప్పడం జరిగింది, మా అదే మా అధ్యక్షుల గురించి చెప్పడం జరిగింది. ఏది బీజేపీ తరపున టిఆర్ఎస్ కూడా వస్తా, కాంగ్రెస్ కూడా వస్తా, ఫస్ట్ బీజేపీ మాట్లాడుతాను, నా పక్కన బీజేపీ వ్యక్తి ఉన్నాడు కాబట్టి
ఓకే ఓకే సరే, నాకు నాకు అర్థమైంది. ఒక్క నిమిషం సార్. సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి స్టేట్ల కైవసం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. కానీ గత ప్రీవియస్లో ఓడిపోయిన దీపక్ రెడ్డిని తిరిగి మళ్ళా దీపక్ రెడ్డిని నిలబెట్టిండ్రు అంటే గెలుస్తాడనే నమ్మకం లేకనా, లేకపోతే ప్రజలకు మోసం తలపట్టాలనా, లేకపోతే ఈయన గెలిచి ప్రజలకు ఏమన్నా మేలు చేస్తారా చెప్పండి.
జనానికి అవకాశం ఇస్తున్నామండి. బీజేపీ పార్టీ దీపక్ రెడ్డి గారి ద్వారా జనానికి ఒక అవకాశం ఇస్తున్నారు. Yes, what's wrong in that? జనానికి అవకాశం ఇస్తున్నాం మనం.
జనం మనల్ని అవకాశం ఏమైనా అడుగుతలే. బీజేపీ పార్టీ ఎప్పుడైనా జనం కోసం పనిచేస్తున్న పార్టీ గెలుస్తారా లేదా అనేది జనం మీద ఆధారపడి ఉంటుంది.
గెలుస్తాడా సార్ అక్కడ మరి?
అది వాళ్ళ వాళ్ళ ఆలోచనలో మంచి వైపు ఉంటే, వాళ్ళ ఆలోచన దేశం వైపు ఉంటే, వాళ్ళ ఆలోచన నియోజకవర్గ అభివృద్ధి వైపు ఉంటే, వాళ్ళ ఆలోచన ప్రజాస్వామ్యం వైపు ఉంటే, వాళ్ళ ఆలోచన ఏదైతే ప్రజల కొరకు ప్రజల చేత నిర్మించబడిన రాజ్యాంగం పద్ధతిలో ఉంటే ఖచ్చితంగా దీపక్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉంటుంది. లేదు డబ్బు, బిర్యానీ, మందు, ఓకే, అధికారం దృక్పథంతో ఉంటే వీళ్ళిద్దరిలో గెలిచే అవకాశం ఉంటుంది.
రైట్. ఇంకొకటి, ఇప్పుడు దీపక్ రెడ్డిని గెలిపించాలంటే ప్రజలు ఏమంటున్నారంటే, గత జనరల్ ఎలక్షన్స్ ఉన్నప్పుడే భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ నుంచి ఎనిమిది సీట్లు రాలేదు, బండి సంజయ్ ఉన్నందుకు ఒక రాజాసింగ్ను వదిలిపెట్టి ఏడు సీట్లు వచ్చినాయి. తిరిగి జనరల్ ఉప ఎన్నిక అనేది ఇది ఒక లక్కీ ఛాన్స్ లాంటిది. అధికార పార్టీ ఎంఐఎంలు ఉన్నారు, బీఆర్ఎస్కి కూడా గట్టి పోటీ ఇస్తున్నది. తిరిగి భారతీయ జనతా పార్టీలో దీపక్ రెడ్డి గెలవడని మరి జూబ్లీహిల్స్ ప్రజలు అంటారు, దానికి మీరేం చెప్తారు?
నేనే జనరల్ ఎలక్షన్లో ఎనిమిది సీట్లు వచ్చినాయని చెప్పి మాట్లాడుతా ఉన్నారు కదా, ఈ అదే ప్రజలు అనే విధానం కదా, ఆ ప్రజలే ఎనిమిది సీట్లు ఇచ్చింది కూడా, ఎనిమిది సీట్లు ఇచ్చింది కూడా ఆ ప్రజలే.
ప్రజలు అనే విధానం ఇది. రాష్ట్రం అంతటా ఆ ప్లేస్లో రాలేదు కాబట్టి ఎక్కడో గుడ్డిగా వచ్చిన
నాయకత్వం రాష్ట్రం అంతటా పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ అసలు పోటీ చేయలేదు కదా పూర్తి స్థాయిలో, మీరు ఎట్లా చెప్తారు అది?
కరెక్టే. ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ లో భారతీయ జనతా పార్టీ లేదు, ఈయన రెండు సార్లు నిలబెట్టారు.
అవునండి, దీపక్ రెడ్డి దీపక్ దీపక్ రెడ్డి గారికి దీపక్ రెడ్డి గారికి రెండోసారి మీరు అవకాశం ఇచ్చినారని అంటే రెండోసారి అవకాశం దీపక్ రెడ్డి గారికి కాదు. దీపక్ రెడ్డి గారు is nothing but B J P party.
Okay
Okay, is not Deepak Reddy, is the candidate of B J P.
Okay
B J P voice వినపడాలంటే ఇక్కడ మీకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని తీసుకోండి, మూడు లక్షల తొంభై వేల ఓట్లున్నాయి.
ఓకే అవును.
లాస్ట్ టైం మాగంటి గోపీనాథ్ గారు గెలిచింది ఎనభై వేల ఓట్ల చిలుకుతో గెలిచినారు. ఓకే, దాని కింద దాని కింద
సరే సరే సార్, ఇంకొకటి, భారతీయ జనతా పార్టీకి మైనారిటీకి అసలు పడదు. గతంలో ఈయనను ఓడించారు కాబట్టి ఈసారి గెలుస్తారనే నమ్మకం ఎలా ఉంది?
ఏ మైనారిటీ మీరు అంటున్నారు అంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీయా లేకపోతే ముస్లిం మైనారిటీ?
కాదు కాదు, ముస్లిమ్స్ ముస్లిం అదే చెప్తున్నా,
మరి ఆ క్లారిటీ కావాలి నాకు. మీరు ముస్లిం మైనారిటీయా ఎస్సీ ఎస్టీ మైనారిటీయా?
ముస్లిం మైనారిటీ.
ముస్లిమ్స్ అని మైనారిటీలో చేర్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ముస్లింలని మైనారిటీలు చేసినారు వాళ్ళు. ఒకప్పుడు రాజ్యం వెళ్ళిన వ్యవస్థ కాదా, తెలియదా?
సరే సరే సార్, ఓకే. ఈయన ప్రజల చేతిలో ఉంది, ప్రజలు నిర్ణయిస్తారు గెలుస్తాడా గెలవడని ప్రజల మీద ఉందన్నారు.
అదే కదా.
ఓకే.